అందరికీ కూడా నమస్కారాలు. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలైంది. ఈ 10 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విస్మరించి మరి పేద బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, విద్యార్థులకు, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకోకుండా మరి ఈ 10 నెలల కాలంలో మరి ఈ ప్రభుత్వం చేసిన ఘనత ఏదంటే, ఈ 10 నెలల కాలంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా మద్యం అనేది ఏరులై పారుతుంది. మద్యం అనేది ఏరులై పారుతుంది. ప్రతి గ్రామానికి బెల్ట్ షాపులు పెట్టి మరి ఈరోజు మద్యాన్ని ఆ బెల్ట్ షాపుల ద్వారా ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. గ్రామాల్లో పూర్వకాలం నుంచి మనం సంతలు జరుగుతుంటాయి. మరి ఆ సంతల్లో ప్రజలందరూ కూడా, గ్రామ ప్రజలు, ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళకి సంబంధించిన నిత్యావసర వస్తువులు, కూరగాయలన్నీ కూడా కొనుగోలు చేస్తున్న పరిస్థితి మనం ప్రతి వారము సంతలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి అలాంటి సంతలను కూడా వదలకోకుండా మరి ఆ సంతల్లో కూడా బెల్ట్ షాపులు పెట్టి మరి ఆ గ్రామస్తులందరికీ కూడా మరి ఆ సంతల్లో కూడా మద్యాన్ని అందించిన ప్రభుత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం.
అన్న రికార్డింగ్ చేస్తుంది.
మరి అదే కాకుండా ఈరోజు గాంజాయి, మత్తు పానీయాలు టన్నుల కొద్దీ, టన్నుల కొద్దీ ఈరోజు విద్యార్థుల చేత కూడా విక్రయిస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం.
ఓకే.
ఇక్కడ అక్కడ అని లేకుండా ప్రతి చోట కూడా ఈరోజు గాంజాయి, మత్తు పదార్థాలు విపరీతంగా దొరుకుతున్న పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తున్నాం.
మరి అదే కాకుండా మరి గ్యాంబ్లింగ్ ఎక్కడ చూసినా కూడా విపరీతంగా ఇష్టం వచ్చినట్టు గ్యాంబ్లింగ్ నిర్వాహకులు నిర్వహిస్తున్న పరిస్థితి ఈరోజు మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. అడ్డు అదుపు లేకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే దాన్ని నిర్వహిస్తూ ఈరోజు కోట్లాది రూపాయలు ప్రజల సొమ్మును దోచుకునే దానికోసం మరి ఈరోజు ఈ 10 నెలల కాలంలో మరి ఈ కూటమి ప్రభుత్వం చేసిన ఘనత అంటే మరి ఇది చెప్పుకోవచ్చు మనం. మద్యం, గాంజాయి, మత్తు పదార్థాలు, మరి జూదం, మరి ఇది ఎక్కడ ఏ చిన్న గ్రామంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంది. ఎంత పెద్ద స్థాయి ఊర్లలో కూడా మరి ఇది అందరికీ అందుబాటులో ఉన్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. గత 2 రోజులుగా అన్ని న్యూస్ పేపర్స్ ఛానల్స్లలో కొన్ని కథనాలు రావడం జరిగింది. మరి ఆ కథనాలు ఏంటంటే, ఒక అతను ఎవరో అశోక్ రెడ్డి, అతను గత 2 రోజుల మునుపు ఏమో జూదం ఆడిపిస్తూ రాయచోటి అన్నమయ్య జిల్లాకు సంబంధించిన పోలీస్ వాళ్ళు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఏదో 41 నోటీస్ ఇచ్చి మరి ఆయనకు 41 నోటీస్ ఇచ్చి వదిలేసిన పరిస్థితి మనం న్యూస్ పేపర్లలో చూడడం జరిగింది. మరి ఆ న్యూస్ పేపర్లు కూడా, ఆ న్యూస్ పేపర్ల యాజమాన్యాలు కూడా వాస్తవాలు తెలుసుకోకుండా మరి ఆ కథనాలు రాయడం అనేది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆ యాజమాన్యాలు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎవరైతే ఈ జూదం ఆడిస్తూ పట్టుబట్టిన అశోక్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని చెప్పడము ఇది చాలా బాధాకరమైన విషయం. మరి అశోక్
మీడియా సోదరులందరికీ నమస్కారము.
నేను 24వ డివిజన్ ప్రాంతంలో నేను కూడా నివసిస్తున్నాను. గత ఒక నెల క్రితం అదే డివిజన్లో నేను ప్రజలకి స్వచ్ఛమైన తాగునీరు ఇస్తుంటే బలవంతంగా ఈ అశోక్ రెడ్డి అనే అతను ఫిర్యాదు చేయడంతో మేడం గారు అయినటువంటి ఎమ్మెల్యే గారు వెంట వెంటనే చర్యలు తీసుకొని స్వచ్ఛమైన తాగునీరుని ఎండాకాలం అని కూడా చూడకోకుండా అక్కడి నుంచి తరలించేసి మూసేసిన ఘనత మన ఎమ్మెల్యే గారికే దక్కుతుంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు పట్టపగలు, రాత్రి లేదు, మధ్యాహ్నం లేదు, సాయంత్రం లేదు, జూదం ఆడిపిస్తూ మన రాయచోటి ప్రాంతంలో దొరికితే ఇంతవరకు అతని పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు టీడీపీ వాళ్ళు. నిజంగా ఇది చాలా సిగ్గుచేటు. అదొకటే కాదు, ఇతను మాలాంటి ఎంతో మంది యువతని 5,000 ఇస్తా, 2,000 ఇస్తా రాండి అని చెప్పి వాళ్ళకు ఒక డబ్బులు ఇచ్చి ఒక 10,000, 10 లక్షలు, 20 లక్షలు ఇచ్చి వాళ్ళని ఇక్కడి నుంచి అక్కడికి హుండీలాగా హవాలా వ్యాపారం చేస్తూ వాళ్ళకి పెంచి పోషిస్తున్నారు. ఆ డబ్బుతో పిల్లలు ఏం చేస్తున్నారంటే గాంజా, మద్యం సేవించి ఎక్కడ పడితే అక్కడ రోడ్లలో ఎవరిని పడితే వాళ్ళతో గొడవలకి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇదొకటే కాదు, ఈ అశోక్ రెడ్డి పైన గతంలో కూడా అనేక కేసులు ఉన్నాయి. అలాగే ఈ అశోక్ రెడ్డికి సంబంధించి ఎంతోమంది అధికారులు ఆయన ఫోన్పే నుంచి, ఆయన అకౌంట్ నుంచి డబ్బులు కూడా ముట్టిందని మాకు సమాచారం ఉంది. ఒకసారి ఎస్పీ గారు దయచేసి ఆయన యొక్క అకౌంట్ని, ఆయన యొక్క ఫోన్పే హిస్టరీని పూర్తిగా చెక్ చేయాలి. గతంలో 10 రోజుల కిందట కూడా కడపలో కూడా ఇతను గ్యాంబ్లింగ్ సెంటర్ పెట్టారంట, పోలీసులు కూడా వచ్చారంట. కానీ ఉన్నతాధికారులు ఎవరో ఫోన్ చేస్తే వెంట వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ఇది కూడా పోలీసుల ద్వారా మేము అందుకునే సమాచారం బట్టి చేస్తున్నాం. దీన్ని బట్టి అర్థమైందంటే పోలీసులే దగ్గరుండి ఇతని జూదం ఆడిపిస్తున్నారని మాకు కలుగుతుంది. దయచేసి పోలీసు వారు మీరు అతని అకౌంట్లు కానీ అతని స్టేట్మెంట్లు కానీ తీసి, అలాగే ప్రతిరోజు కొన్ని వందల కాల్స్ పోలీస్ అధికారులకి ఇతని నుంచి వెళ్తున్నాయంట. ఒకసారి కూడా ఆ డేటాని బట్టబయలు చేయాల్సిందిగా మేమందరం మీడియా ముఖంగా కోరుకుంటున్నాం. అలాగే ఎమ్మెల్యే గారిని ఇలా త్రాగునీరు ఇచ్చే మాలాంటి వాళ్ళపైన పడ్డం కాదు, సమాజానికి చేటు చేసి వందల కుటుంబాలు రోడ్డుల పాలవుతున్నాయి ఇలాంటి గ్యాంబ్లింగ్ వల్ల. వేల కుటుంబాలు, వేల మంది నాశనం అవుతున్నారు ఇలాంటి గ్యాంబ్లింగ్ వల్ల. ఇలాంటి వాళ్ళని మీరు ఉక్కుపాదంతో నలిపి అతన్ని జైల్లో రిమాండ్ పంపించాల్సిందిగా మేము ఈ సభ ఏ మీడియా ముఖంగా వేడుకుంటూ, అలాగే ఎస్పీ గారు కూడా మేము చివరిగా చెప్పేది ఒకటే, దయచేసి పార్టీలు గిట్టీలు పక్కన పెట్టి ఇలాంటి సంఘ ద్రోహికి మీరు కఠినమైన శిక్ష విధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.